సిద్దిపేట జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కూడవెల్లిలో ఫ్లెక్సీల వివాదం కలకలం రేపుతోంది. రామలింగేశ్వర స్వామి జాతర సందర్భంగా కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పేరిట ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. ఈ ఘటనపై శ్రీనివాసరెడ్డి తీవ్రంగా స్పందించారు. రాజకీయ విభేదాలను పుణ్యక్షేత్రాలకు కూడా తీసుకురావటం దుర్మార్గమని మండిపడ్డారు. నేరుగా ఎదుర్కోలేక ఇలాంటి పిరికిపంద చర్యలకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. సీసీ కెమెరాల ఆధారంగా దోషులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేశారు.
మాఘమాసంలో దక్షిణ కాశీగా పిలువబడుతూ ప్రసిద్ధి చెందిన కూడవెల్లి వాగుపైన లక్ష్మీ పార్వతి కూడవెల్లి రామలింగేశ్వర స్వామి జాతర ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేసే పాలకవర్గం. మరి ఆ రామలింగేశ్వర దీవెనలు రైతాంగానికి అందరికీ ఉండాలి. కొంతమంది స్వార్థపరులు ఇక్కడ గొడవలు సృష్టించడానికి కొన్ని కుట్రలు చేసిన సమన్వయం పాటించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా భగవంతుడు చెడు చేసే వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అలాంటి వ్యక్తులకు కూడా బుద్ధి కలిగించాలని ఆ రామలింగేశ్వరాన్ని వేడుకుంటూ, మరి ఇదే భక్తులందరూ కూడా రామలింగేశ్వరాన్ని దర్శించుకొని వారి వారి రంగాల్లో రాణించాలని మనసు భగవంతుడు ప్రార్థిస్తున్నాం.